భారత్లో ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు ఎన్ని ఉన్నాయి? విద్యుత్ వాహనాలు ఉంటాయి కదా, ఈవీ. దేశవ్యాప్త విద్యుత్ వాహన అమ్మకాలు ఏటేటా పెనుగు పెరుగుతున్నాయి అనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రికార్డు స్థాయిలో సుమారు ఇరవై లక్షల వినియోగదారుల చేతుల్లోకి వెళ్ళాయన్నమాట ఈవీలు, ఎలక్ట్రిక్ వాహనాలు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నాటికి భారత్లో ఈవీలు అంటే ఎలక్ట్రిక్ వాహనాల పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్ సంఖ్య ఇరవై ఆరు వేల మూడు వందల అరవై ఏడు ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏదో ఏప్రిల్ ఒకటో తారీఖుకి. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్తో పోలిస్తే వీరి సంఖ్య సుమారు ఐదింతలు పెరిగిందనమాట. కర్ణాటకలో అత్యధికంగా ఐదు వేల ఎనిమిది వందల ఎనభై కేంద్రాలు ఉన్నాయి ఈవీ ఛార్జింగ్ స్టేషన్ కర్ణాటకలో ఎక్కువగా అనమాట. అంటే దేశవ్యాప్తంగా ఇరవై ఆరు వేల మూడు వందల అరవై ఏడు ఉంటే అందులో కర్ణాటకలోనే ఐదు వేల ఎనిమిది వందల ఎనభై కేంద్రాలు అన్నమాట. మహారాష్ట్రలో మూడు వేల ఏడు వందల నలభై ఆరు కేంద్రాలు ఉంటాయి. ఉత్తరప్రదేశ్లో రెండు వేల నూట ముప్పై ఏడు, ఢిల్లీలో ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఏడు కేంద్రాలు ఉన్నాయి. తమిళనాడులో ఒక వెయ్యి ఐదు వందల ఇరవై నాలుగు స్టేషన్స్ పనిచేస్తున్నాయన్నమాట. తెలంగాణలో తొమ్మిది వందల డెబ్బై ఆరు, ఆంధ్రాలో ప ఆరు వందల పదహారు స్టేషన్స్ ఉన్నాయన్నమాట ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు. రెండు వేల ముప్పై నాటికి ప్రైవేట్ రంగంలో ముప్పై శాతము, వాణిజ్య వాహనాల్లో డెబ్బై శాతము, బస్సుల్లో నలభై శాతము, ద్విచక్ర త్రిచక్ర వాహనాలు ఎనభై శాతం ఈ ఎలక్ట్రిక్ వాహనాలు ఉండాలని నీతి ఆయోగ్ లక్ష్యంగా పెట్టుకుందన్నమాట. అంటే రెండు వేల ముప్పై నాటికి ప్రైవేట్ వాహనాల్లో థర్టీ పర్సెంట్, వాణిజ్య వాహనాల్లో సెవెంటీ పర్సెంట్, బస్సుల్లో ఫార్టీ పర్సెంట్, ద్విచక్ర త్రిచక్ర వాహనాలు ఎయిటీ పర్సెంట్ ఎలక్ట్రిక్ వాహనాలు ఉండాలని లక్ష్యం అన్నమాట. దీనికి అనుగుణంగా ఛార్జింగ్ నెట్వర్క్ను ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థలు విస్తరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చే ఆరేళ్లలో దాదాపు యాభై వేల ఛార్జింగ్ స్టేషన్ చొప్పున ఏర్పాటు చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే ఆరేళ్లలో ఏటా దాదాపు యాభై వేలు అంటే దాదాపు మూడు లక్షల ఛార్జింగ్ స్టేషన్ దేశంలో అవసరం అన్నమాట. ఈ విధంగా చూస్తే ఇప్పుడు చేయవలసింది చాలా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఛార్జింగ్ కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో టాప్ ఏడు రాష్ట్రాలు పిఎస్సీలు అంటే కేంద్ర విద్యుత్ సంస్థ నివేదిక ప్రకారం పి పిఎస్సీలు వినియోగించిన విద్యుత్తు ఢిల్లీలో ముప్పై ఎనిమిది శాతం వాటాతో ముందంజలో ఉంది. విస్తీర్ణంలో చిన్నదైనప్పటికీ పిఎస్సీలు అధిక విద్యుత్ వినియోగం కారణంగా రాజధాని ఈవీ అమ్మకాలు దూసుకెళ్లడమే. మహారాష్ట్రలో ఇరవై ఐదు, కర్ణాటకలో తొమ్మిది పాయింట్ రెండు, గుజరాత్లో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తోటి తర్వాత నిలిచారు. తెలంగాణ ఐదో స్థానంలో, ఆంధ్రప్రదేశ్ ఏడో స్థానంలో నిలిచారన్నమాట. టాప్ ఫోర్ మినహాయిస్తే మిగతా రాష్ట్రాలన్నీ కలిపి పద్దెనిమిది శాతం వినియోగిస్తున్నాయి అనమాట. ఈవీ ఛార్జింగ్ స్టేషన్ గత సంవత్సరంలో అమ్ముడైన ఈవీలు సుమారు ఇరవై ఇరవై కో ఇరవై లక్షలు. డిసెంబర్ ఇరవై నాటికి పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్ ఐదు వేల నూట యాభై ఒకటి ఉంటే ఇప్పుడు ఇరవై ఆరు వేల మూడు వందల అరవై రెండు అనమాట. తెలంగాణలో తొమ్మిది వందల డెబ్బై ఆరు, ఏపీలో ఆరు వందల పదహారు కేంద్రాలు అన్నమాట.
రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య అమ్ముడైన యూనిట్లు ఏంటంటే దాదాపు యాభై తొమ్మిది లక్షల యూనిట్లు అమ్ముడయ్యాయి అనమాట. ప్రస్తుతం వినియోగంలో ఉన్నవి నలభై నాలుగు లక్షలు. తెలంగాణ ఈ ఏడాది ఒక రోజులో నమోదైన గరిష్ట విద్యుత్ వినియోగం దాదాపు త్రీ త్రీ థర్టీ నైన్ ఎంలు. అదే ఆంధ్రప్రదేశ్లో తీసుకుని సుమారు రెండు వందల నలభై ఎంయు. అంటే తెలుగు రాష్ట్రంలో ఒక రోజు విద్యుత్ వినియోగంతో పోలిస్తే సుమారు రెండు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ రేట్లు ఎక్కువ విద్యుత్తును ఈవీ ఛార్జింగ్ స్టేషన్ వినియోగిస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా ఛార్జింగ్ స్టేషన్ కూడా బాగా డెవలప్ అయ్యాయి. రెండేళ్లలో ఏడంతలైన విద్యుత్ కేంద్రాలు అన్నమాట, విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్ కేంద్రాలు. ఫలితంగా భారీ విద్యుత్ వినియోగం పెరుగుతుంది. పదిహేను అమ్ముడుపోయిన ఈవీలు దాదాపుగా అరవై లక్షల దాకా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నవి నలభై నాలుగు లక్షలే. ఈవీల అమ్మకాలు భారత్ రికార్డు పరంపర సాగుతూనే ఉంది. ఎందుకంటే పదిహేడు శాతం వృద్ధితోటి పంతొమ్మిది లక్షల యూనిట్లు ఈవీ కస్టమర్ చేతిలో వెళ్ళాయి. ఇందులో టూ వీలర్స్ గత ఏడాదితో పోలిస్తే పదకొండు లక్షల నలభై తొమ్మిది వేల యూనిట్లు ఉన్నాయి. త్రీ వీలర్స్ పది శాతం అధికమే, ఆరు లక్షల తొంభై తొమ్మిది వేలు యూనిట్లు. ఎలక్ట్రిక్ కార్లు అమ్మకాలు కూడా ఒక లక్ష ఏడు వేల యూనిట్ల దాకా ఇవే ఉంటాయి. ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల అమ్మకాలు అయితే రెండు రెండేళ్ళుగా భారత్లో ప్రపంచ నెంబర్ వన్గా కొనసాగుతుంది. ఎలక్ట్రిక్ త్రిచక్ర వాహనాల వినియోగం చైనా గత ఏడాది మూడు లక్షల ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ విక్రయించింది. ఈ కానీ భారత్లో ఆరు లక్షలు త్రీ వీలర్స్ అనమాట. ఈ కామర్స్, క్విక్ కామర్స్ సంస్థలు సరుకు డెలివరీ కోసం ఈవీలను ఎక్కువగా ఉపయోగిస్తున్నాయి. దీంతో ఈ విభాగంలో ద్విచక్ర త్రిచక్ర వాహనాలు అధికంగా అమ్ముడైపోతున్నాయి. రెండు వేల ముప్పై నాటికి పన్నెండు పాయింట్ మూడు కోట్ల ఈవీలు భారత రోడ్లపై పరుగు తీస్తాయని India Energy Storage Alliance, Cummins Storage Solution సంయుక్తంగా వెల్లడించారన్నమాట. రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు భారత్లో అరవై లక్షల యూనిట్లు ఈవీలు అమ్ముడైపోయి ప్రస్తుతం నలభై నాలుగు లక్షల యూనిట్లు రోడ్లపై తిరుగుతున్నాయి అనమాట. ఈ విధంగా భారత్ ఈవీ మార్కెట్లోనే చాలా ముందంజలో ఉందన్నమాట. ప్రస్తుతం ఇరవై ఆరు వేల మూడు వందల అరవై ఏడు స్టేషన్లు ఉన్నాయి. కానీ రెండు వేల ముప్పై కల్లా మూడు లక్షల స్టేషన్లు అందుబాటులోకి వస్తాయని లెక్కలు చెప్తున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.